ఈరోజు మా చిన్నోనికి Krishnudu వేషం వేస్తున్నాం. సో రెడీ చేస్తాం, తీసుకురాము.
Nails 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 చేసి గోల్డ్ గోల్డ్ గోల్డ్
మొన్న రక్షాబంధన్ రోజు మిస్ అయిన పెద్దోడు ఈడే.
మినిమం
ఎందుకు రాలేదు రక్షాబంధన్కి?
ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పా కదా.
రక్షాబంధన్ రోజు ఎవరు ఎగ్జామ్ పెడతారు నీకు?
ఆరే ఇంట్లో పెట్టిర్రు.
ఇంట్లో, నీ ఇంట్లో ఎగ్జామ్
ఎగ్జామ్ నిజంగా పెట్టలేదా? పూర్తి పెట్టిర్రు కదా. అగో చూడు, పెట్టిర్రు అంటే నమ్ముతలేరు.
రాసినావా మంచి ఎగ్జామ్?
ఇంటికాడ ఉన్నానా చూడడానికి?
వాళ్ళ మమ్మీ ఇంకొక పిన్ని మిస్ అయిందని చెప్పినప్పుడు ఈ పిన్నే. ఎందుకు రాలేదు రక్షాబంధన్కి ఇద్దరు?
అది దాన్ని కూడా ఎగ్జామ్ పెట్టిర్రు.
నాకు మా సార్ పెట్టిండు ఎగ్జామ్.
ఎగ్జామ్ మంచిగా రాసినావా మరి?
రాసిన, పాస్ అయినా.
ఎగ్జామ్ ఎందుకు పెట్టినా? చూడండి, ఎవరి ఇంటికాడ పెట్టారు,
చిన్నోడు ఇప్పుడే లేచిండు.
పెట్టిర్రు.
ఎవరి ఇళ్ళల్లో తెచ్చి మరి
సో ఇప్పుడు వానికి Krishnudu గెటప్ మేము వేస్తాం. ఎవరు ఎవరంటే కుట్టి, పెద్దోడు, మమ్మీ, పిన్ని, నేను.
ఓన్లీ కెమెరా మ్యాన్ ఈడ వేసే రాలే.
చిన్నని Krishnudu రెడీ చేస్తాం,
జర మీ లైటింగ్ ఎక్కువ ఉంది.
చూడండి,
చూసేయండి.
అక్క
లైటింగ్
మా పెద్దోడు రక్షాబంధన్కి రాలేదు అని రక్షాబంధన్కి బిస్కెట్ తీసుకొచ్చిండు, బిస్కెట్ చాక్లెట్ తీసుకొచ్చి ఇచ్చిండు.
నాకు తెచ్చుకునేది ఇంకా.
First మా చిన్నోనికి ఇప్పుడు ఇది వేస్తున్నాం. ఇది వెండి కాదు, వాళ్ళ మామది.
నా మీనే పడ్డది.
సో మా దగ్గర అవైలబుల్గా లేకపోయేసరికి ఇది వేస్తున్నాం. హెల్ప్ మీ మమ్మీ. ఇది ఎంత పెద్దగా అయినా కూడా మా అమ్మ నా పక్కనే ఉండాలి. సైజ్ అవైలబుల్గా లేదు ఫ్రెండ్స్, అయినా కూడా ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేశాను.
వాళ్ళ మామది.
ఆ గొత్త కాడికి ఎక్కి
వాళ్ళ అమ్మమ్మ గారాబు
గబారాము
బంగారం, బంగారు తండ్రి, మా
గారాబం
గారము ఎక్కువ
బంగారు కొండ, వజ్రం, డైమండ్ డైమండ్
డైమండ్
కొనియాలి మరి diamond.
king king.
కైటాన్ line.
Hi
Hi.
hi, good morning. ఇప్పుడు రెడీ చేయనిస్తాడా చేయనియడా? పెద్ద టాస్క్. రెడీ చేయనియడు వీడు బజ్జోవాలి.
ఓ
సో ఇప్పుడు మేము బొట్లు పెడుతున్నాం. ఒకవేళ లేస్తే మళ్ళీ అస్సలు పెట్టినాడు మమ్మల్ని. సో పడుకున్నాకనే ఇవి పెడుతున్నాం. అని
అని వెళ్తలేరు. పాల డబ్బా పెట్టు.
ప్రాక్టీస్ కూడా చేసినాం మేము. నేను మాట్లాడుతా అంటే నన్ను విచిత్రంగా చూస్తుంది పిన్ని, దాన్ని కెమెరా ఇస్తే మాత్రం స్మైల్ ఇస్తాను.
వాడు లేచాడు ఫ్రెండ్స్.
అని ఏదే
కోప
ఇప్పుడే పడుకున్నాడు. సో పడుకున్న టైంలో మేము పారాణి పెడతాం. మా అమ్మ తిడుతుంది ఫ్రెండ్స్ దొంగ.
ఇంకోసారి అంటే సరిపోతుంది.
మా చిన్ని Krishnudu
మా చిన్ని తండ్రి,
రోజు పడుకుంటాడు ఈ టైంలో, కానీ ఇప్పుడు అస్సలకే.
చిన్న దొంగ.
ఏం చెప్పినావు చెప్పు.
డిష్యూ
డిష్ అట, డిష్ అట, టిష్యూనే, డిష్ కాదు.
టిష్యూ.
టిష్యూ.
దాన్ని మా మమ్మీ ఒకసారి ఒక మాట అన్నందుకు అస్సలు వీడియోలోకి వత్తలేదు.
తిట్టినా పిచ్చి పిచ్చి చేస్తాను మరి.
ఎందుకు రాలే చెప్పు, ఎందుకు అలిగినావు? మళ్ళీ అలిగింది ఫ్రెండ్స్.
అది ఎప్పటికి ఇరవై నాలుగు గంటలు అడుగులే. బాగా
బొట్టు పెట్టనీకి నేను ప్రాక్టీస్ చేసా ఇలా.
పుల్లలు నీకు ఇగో ఈ పుల్ల పట్టు పెట్టు దీని చుట్టూ బన్నీ.
అడ్జస్ట్ చేసి మా మమ్మీ ఇంతే, ప్రతీది నీట్గా ఉండాలి, ప్రతీది మంచిగా ఉండాలి. నాకేమో మా మమ్మీ విలన్, ఈయనకేమో హీరో హీరోయిన్. మంచిగా సున్నితంగా ఉంటుంది. నన్నేమో చిన్నప్పుడు వేసింది.
కొట్టినా నేను
అంటే అదిరిపోలే.
చెప్పవానే?
నేను చిన్నప్పుడు పెరిగింది ఎవరి దగ్గరనో కాదు ఫ్రెండ్స్, మా అమ్మమ్మ.
మా మమ్మీ
నిన్న కెమెరా తీసింది కదా మా అమ్మమ్మ తాతయ్య వీళ్ళిద్దరి దగ్గర.
దూరం చేసి వీళ్ళే.
నెక్స్ట్ కాళ్ళకి పారాని అయిపోయినాక మేము ఇక్కడ బొట్టు పెట్టనీకి ట్రై చేస్తున్నాం. First ఒక టూ మినిట్స్ దాకా అస్సలకి పెట్టనివ్వలేదు, కానీ పెట్టనిచ్చిండు. తర్వాత తనని మంచం పైన పెడితే అస్సలకే పడుకోలేదు, అస్సలకే బొట్టు పెట్టనీయలేదు. ఇట్లా ఫీలి ఫీడింగ్ పిల్లో మీద పడుకోబెడితేనే బొట్టు పెట్టనిచ్చిండు. సో ఇక్కడ నేను పెట్టే బొట్టు తొందర ఆడిపోవాలని చెప్పి వెనక మా పిన్ని ఉన్ను మా చెల్లి ఇద్దరు కలిసి చిన్న ఫ్యాన్ వానికి పెట్టిళ్ళు, కానీ అది అసలు ఏం యూజ్ కాలేదు.
అలుగుతున్నాయి ఫ్రెండ్స్, ఉట్టిగానే అలుగుతుంది. ఏమన్నా మనకు అలుగుతుంది.
అలిగింది.
ఇదివరకు పదిసార్లు అలిగింది, పదిసార్లు బయటికి పోయింది
పైసలు బయటకు పోయినా
అలిగి.
హాఫ్ అయిపోయింది రెడీ అవ్వడం, ఇంకా హాఫ్
ఉంది.
మా చెల్లె.
మా చేతిలో
గారాబం. అలా తాత గారాబం.
సగం రెడీ అవ్వడం అయిపోయింది, బొట్టు పెట్టడం అంతా. సో ఇక్కడ చిట్టి పాదాలు చూస్తే ఎంత క్యూట్గా అనిపిస్తుందో. పారాణి పెట్టినాం, యాక్చువల్గా పారాణి లేకుండే, సో కుంకుమలో వాటర్ కలిపి పెట్టేసాం. మా చిన్ని కృష్ణుడు
గుల్లబ్బ.
ఇంకా ఫుల్ రెడీ కాలేదు, రెడీ అయిపోయింది.
ఇంకా కిరీటం పెట్టాలి, అన్ని ఉన్నాయి.
తర్వాత జ్యువెలరీ వేయనీకని పడుకోబెట్టాము, కానీ అప్పుడే వాడు లేచాడు. లేచినా కూడా ఏడవకుండా సైలెంట్గానే ఉన్నాడు.
వాడు లేసా.
సో మేము జ్యువెలరీ వేసాము. నెక్స్ట్ మా తమ్ముడు వాయిస్ ఓవర్ ఇస్తాడు. నన్ను క్యూట్ క్యూట్ నిక్ నేమ్స్తో పిలుస్తాడు.
వాళ్ళిద్దరు అమ్మమ్మలు, వాళ్ళ డ్రమ్ము.
ఇది అనిపించదు కొంచెం పైన సైడ్ అనిపించదు అట్లా ఇంకొంచెం
చూడండి.
రావంట ఇటు వస్తుందా? చేపలు వేద్దాం వారా బన్నీ, ఆ మంచాలు ఇబ్బంది అవుతుంది, చేపలు వేద్దాం. పెడతారా?
మా చిన్నోడు ఫుల్గా రెడీ అయిపోయాడు కృష్ణునిలాగా, చిన్ని కృష్ణుడు.
ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.